మనం చేసుకున్న మనం చేసుకున్న మన స్వంత ఆలోచన వల్ల ఆపత్కాలములు ఎదురవుతూ ఉంటాయి. హల్లెలూయా. దేవునికి విరుద్ధముగా, దేవునికి వ్యతిరేకంగా, దేవునికి అసహ్యంగా, దేవునికి ఆటంకంగా వెళ్తే, దేవునికి హేయకరంగా ఉన్నప్పుడు ఆపత్కాల పరిస్థితులు మనకు ఎదురవుతాయి. బైబిల్లో రాయబడిన అనేక పితరుల అంశాలు మనం చూసినట్లయితే వారు ఎదుర్కొన్న చాలా వరకు చాలామంది భక్తి జీవితాల్లో వారి స్వంత పనుల వల్ల, వారి సొంత ఆలోచనల వల్ల, దేవునికి వ్యతిరేకమైన మార్గముల వల్ల ఆపత్కాలంలోనికి వారు ప్రవేశించారు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ ఎదురవుతున్న పరిస్థితి ఆయన అంటాడు, నీకు వెసులుబాటు ఉందిరా బాబు, నువ్వు సొంతంగా చేసుకుని కొని తెచ్చుకున్న ఈ పొరపాట్లలో, ఈ అపాయాలలో నీకు వెసులుబాటు ఇస్తున్నా, నువ్వు నాకు మొరపెడితే గనక నీకు నేను విమోచన ఉత్తరం ఇస్తాను, విమోచిస్తాను, దానిని బట్టి నువ్వు నన్ను ఏం చేస్తావు, మహిమపరుస్తావు అంటాడు ఆయన. హల్లెలూయా. ఈ మొర అనేది చాలా ఇంపార్టెంట్ క్రైస్తవ జీవితాల్లో. ప్రార్థనకు మించినది మొర. ప్రార్థన అంటే క్యాజువల్గా చేసేది, మొర అంటే ప్రార్థనకు ఒక స్టెప్ ఎక్కువ పైకెక్కి అత్యధికముగా ఏడ్చి ప్రార్థన చేసేది. అక్కడ నువ్వు అనుకునే ఆ మొరలో అర్థం ఏంటంటే, నువ్వు ఎలాగైనా బ్రతకాలి, నువ్వు ఎలాగైనా. ప్రార్థన అంటే క్యాజువల్గా ప్రార్థన, అయ్యా ప్రభు ఈ జ్వరం తీసే, ఈ రోగం తీసే, ఈ పరిస్థితి తీసే, అంతే, ఉంటే పర్లేదు పోతే బాగుంటుంది అనే కాన్సెప్ట్ అది. కొన్ని సందర్భాల్లో ప్రాణాపాయం మీద పరిస్థితులు వస్తాయి, ఇక ఎటు కదలలేని పరిస్థితులు వస్తాయి, ఎటు బంధించబడిన పరిస్థితులు వస్తాయి. అప్పుడు నువ్వు ఆ బాధలో, ఆ బందికానలో, ఆ బానిసత్వంలో నువ్వు చేస్తున్న ప్రార్థనే మొరగా మార్చబడుతుంది. ఇక్కడ చావే శరణం, ఇంకా ఏ పరిస్థితులు లేవు, ఎటు కదలలేకుండా ఉన్నావు చూసావా, ఆ పరిస్థితుల్లో దేవుడు నీతో మాట్లాడుతూ ఉంటాడు. హల్లెలూయా. కనుక ఆపత్కాలములో ఆయనకు మనం మొరపెడితే ఆయన మనకు ఉత్తరం ఇచ్చువాడు. ఆయన ఎవరు మొరపెట్టారు భక్తుల జీవితాల్లో మనం చూస్తే కనుక ఆది కాండంలో హగరు గారు ప్రార్థన చేస్తూ ఉంటుంది. ఆదికాండం ఇరవై ఒకటి పదిహేడు, దేవుడు ఆ చిన్నవాని మొర వినెను. అప్పుడు దేవుడి దూత ఆకాశం నుండి హగరును పిలిచి, హగరు నీకేం వచ్చినదని భయపడకము, ఆ చిన్నవాడున్న చోట దేవుడు వాని స్వరం విని ఉన్నాడు. నీవు లేచి ఆ చిన్నవాణ్ణి లేవనెత్తి నీ చేత పట్టుకొనుము, వాడిని గొప్ప జనముగా చేసేదనని ఆమెతో చెప్పాను. హల్లెలూయా. ఎవరు ఏడుస్తున్నారు? ఎప్పుడైతే షారా వెలివేసిందో, షారా బయటికి గెంటి వేసిందో, ఆ అబ్రహాము గారు ఒక వాటర్ బాటిల్ చేతిలో పెట్టేసి కొడుకుని, భార్యను అనగా దాసిని కూడా, హగరుని ఇద్దరిని కూడా బయటికి వెళ్ళగొట్టేశాడు. ఎవరి మాట విని అంటే షారా మాట విని. ఎందుకు షారా మాట వినాలి అంటే, దేవుడు అన్నాడు, నీకు వాగ్దానం ఇచ్చిన వాడు షారాలో నుండి వచ్చిన వాడు మాత్రమే సంతానం అవుతాడు, వాడే వాగ్దాన పుత్రుడుగా ఉంటాడు. కానీ హగరు సంతానంలో నుంచి వచ్చిన వాడు నీకు దాసుడు, నీకు ఆ సొంత సంతానము కాదు, వాగ్దాన ఫలితము కాదని చెప్తే, అయ్యా మరి షారా ఇలా మాట్లాడుతుంది వెళ్ళిపోమంటావా అంటే, పంపించే, ఆమె ఏం చెప్తే అది చేయి అంటాడు.
ఆ విధంగా శారా చెప్పిన మాటకు హగరును తన కుమారుడిని బయటికి పంపించేస్తాడు. అబ్రహాము బాధపడుతూ దుఃఖపడుతూ ఉదయంలో వెళ్ళగొడతాడు. అలా ఎవరూ లేకుండా హాగరు బయటకు వచ్చింది. వెళ్ళగొట్టమన్నవాడు, ఆ పర్మిషన్ ఇచ్చినవాడు దేవుడే. ఎందుకు పర్మిషన్ ఇచ్చాడంటే హగరు శారా మాట వింది. హగరు శారా మాట వినడం కాక అబ్రహాము కూడా శారా మాట విన్నాడు. సొంత ప్రయత్నాలు చేసుకుని వీళ్ళకు వీళ్ళే కొత్త కొత్త తలంపులు ఆలోచన కలిగి ఓ ఇష్మాయేలు పుట్టడానికి గల కారణమయ్యారు. ఆ ఇష్మాయేలు వలన ఈ శ్రమలు, ఈ సమస్యలు, ఈ బాధ, ఈ మొర స్థాయికి రావడం జరిగింది. ఆమేన్, హల్లెలూయా. ఈ ఇష్మాయేలు ఎందుకు ఏడుస్తున్నాడంటే హగరు వదిలేసింది, దూరం నిలబడి చూస్తుంది. వీనికి నీళ్లు లేవు, వీడిని ఎక్కడ తీసుకెళ్ళాలి, నా సొంత ఇంటికి తీసుకెళ్ళలేను, ఐగుప్తులోకి వెళ్ళలేను, నా పరిస్థితి అంతా అగమ్య గోచరంగా మార్చబడింది, వీడి పరిస్థితి ఏంటిదని చెప్పని అరణ్యంలో ఏడుస్తూ ప్రార్థన చేస్తా మూలకెళ్ళిపోయింది. అయ్యా ఏం చేయాలని అక్కడ ఏడుస్తున్న ఒంటరిగా ఉన్నాడు, పాలు లేక నీళ్లు లేక ఆ బాబు ఏడుస్తున్నాడు. దాదాపు పదహారేళ్ళు, దాదాపు పదహారేళ్ళు, చిన్న వయసు ఏం కాదు ఇష్మాయేలు గారికి. ఎన్నేళ్ళండి? పదహారేళ్ల వయసు ఉన్నాడు. కనుగొన్న శారాయే, పంపించిన శారాయే ఆమె గర్భవతి అయినప్పుడు చాలా బాధపడింది. నాకైతే గర్భఫలం కలగలేదు, కానీ నా దాసి నేను పంపించిన దానికి గర్భఫలం కలిగిందని చెప్పని ఒక ఈర్ష అసూయ చేత ఓర్వలేక బయటికి వెళ్ళగొట్టింది ఒకప్పుడు. మనం ఆల్రెడీ తెలుసుకున్న పదిహేడో పద్దెనిమిదో అధ్యాయంలో ఉంటుంది. అలా వెళ్ళగొట్టినప్పుడు దేవుడు అంటాడు, ఆ యెహోవా దూత వచ్చి మాట్లాడుతూ ఉంటుంది, నువ్వు వెళ్ళిపో, మరలా శారా కిందనే అణిగి మణిగి బ్రతుకు, ఎన్ని తిట్టినా మంచిదే, ఎన్ని చేసినా మంచిదే, దేవుడు నీకు కుమారుని ఇవ్వబోతున్నాడు, నీ గర్భఫలాన్ని ఆశీర్వదించబోతున్నాడు, వానిలోంచి ఒక గొప్ప సంతానాన్ని తీసుకుని రాబోతున్నాడు ఒక వాగ్దానం చేశాడు. వెళ్ళాడు, పుట్టాడు. పదిహేను సంవత్సరాలు గడిచింది. ఆ పదిహేను సంవత్సరాలకి ఆ ఇస్సాకు జన్మించాడు. ఇస్సాకు పుట్టిన రెండు మూడేళ్లకు ఒక గొప్ప విందు జరిగింది. ఆ రెండు మూడేళ్ల గొప్ప విందు జరుగుతున్నప్పుడు ఈ ఇష్మాయేలు ఆ ఇస్సాకును ఏడ్పిస్తూ ఉన్నాడు, హేళ గేలన చేస్తున్నాడు, గేలి చేస్తున్నాడు. ఇది చూసి ఓర్వలేక శారా, నా కొడుకునే వీడు గేలి చేస్తున్నాడు, వీడిని బయటికి పంపించేయి అని చెప్పేసి అబ్రహాముకి. ఇవి మన సొంత ఆలోచనలు, సొంత బలహీనతలు, మనం కలిగి ఉన్న ఆలోచనలు, తలంపులు ఒక్కొక్కసారి దేవుడు విచారించకుండానే ఆయన అంటాడు, ఆ ఏది మంచిదో, ఏది అనుకూలమో, ఏది ఉత్తమమో అని చెప్పని పరిశుద్ధాత్మలో మనం ఆలోచన చేసి అది యోగ్యమైందా కాదని భావించి దాన్ని చేయవలసిందని చెప్పని వాక్యం చెప్తుంది. హల్లెలూయా. దేనిలో అట ఉత్తమంగా ఉందా, అనుకూలంగా ఉందా, దేవునికి నచ్చిందా, దేవునికి ఇష్టప్రకారంగా ఉందా అనట పరిశుద్ధాత్మలో ఆయన మహిమైశ్వర్యానికి ఆనందం కలిగినట్టుగా, సంతోషింపదగినట్టుగా ఉండేటట్టుగా ఆయన్ను విచారించి విచారించి ప్రతి పనిని సమయానుకూలంగా చేయమని వాక్యం చెప్తుంది. హల్లెలూయా.
కనుక నేను అంటాను, మన సొంత ఆలోచనల చేత ఆపత్కాలాలు వస్తాయి కానీ ఇది ఎవడు కలగజేసింది కాదు, అపవాదిగాడు అంతకన్నా కాదు. మనుషుడు ఎవడైనను, అపవాదిగాడు ఎవడైనను, సాతానుగాడు ఎవడైనను, దయ్యం ఏదైనాను మన మీద దాడి చేయాలంటే ఎవడి అధికారం కావాలి? యేసు అధికారం కావాలి. అంటాడు, నా అధికారంలో ఎవడైతే ప్రార్థన చేస్తాడో, అపవాదిని ఎదిరిస్తాడో వాడు అధపాతాళానికి తొక్కబడతాడు అంటాడు వాక్యంలో. హల్లెలూయా. ఎవరి అధికారము కలిగిన యేసునామములో మనం ప్రార్థన చేస్తే ఏ అధికారముతో అయితే అపవాదిగాడు మన మీద దాడి చేస్తున్నాడో వాడు అధపాతాళానికి ఏం చేయబడతాడు? తొక్కబడతాడు. హల్లెలూయా. కనుక చీటికి మాటికి ప్రతి అపాయంలో, ప్రతి సమస్యలో, ప్రతి తప్పించబడిన బానిసత్వంలో నుంచి కూడా మీరు మాట్లాడవలసిన మాట ఏంటో తెలుసా? ఆయన గణపరచడం అయి ఉండాలి తప్ప కానీ అలా పరిస్థితులు ఎవరి వల్ల చెప్పాలి? మనం చేసుకునే స్వయంకృత అపరాధముల వల్ల, మన సొంత ఆలోచనల వల్ల. దేవుడు ఇస్తానన్నాడు, ఇస్తా అన్నాడు ఊకోసుగా వంద ఏళ్ళకి ఇస్తాడు, నూట యాభై ఏళ్ళకి ఇస్తాడు. ఈమెకి ఎందుకు, నా అన్నాలు పోయినాయి, నేను పాలిచ్చేదాని వయసు అయిపోయింది, నా కూడా మా ఏమంటారు మా ఊడు ముసలోడు అయిపోయాడు, నీకు ఎందుకు ఇవన్నీ అవసరమా? దేవుడు ఏమన్నాడు? ఇస్తా అన్నాడు. ఇస్తా అన్నోళ్ళు ఏం చేయాలా? ఓపిక పట్టాలా. ఓర్చుకోకపోతే ఆపత్కాల పరిస్థితులు వస్తాయి. ఓపిక లేకపోతే మన సొంత పనులు చేస్తే కనుక శ్రమలు వస్తాయి. అప్పటికి దేవుడు అవకాశం ఇస్తా అంటున్నాడు. ఎందుకు మరి ఆపత్కాల పరిస్థితులు తెచ్చుకోవడం ఎందుకు? ఆయనకు మొరపెట్టడం ఎందుకు? ఆయన ఊరకనే నీకు సమస్తం గారికి జరిగిస్తున్నాడు కదా, నీకు ఏది కావాలో సమయానుకూలంగా అనుగ్రహిస్తున్నాడు కదా, ఏది కావాలో నీకు దయచేస్తున్నప్పుడు ఎందుకు ఆపద తెచ్చుకుని మరలా ఆయనకు మొరపెట్టవలసిన పరిస్థితి? క్యాజువల్గా ప్రార్థనలో బ్రతికేయచ్చుగా. అంత గొగ్గు పెట్టి ఏడవలసిన పరిస్థితి నీకు ఎందుకు వస్తుంది? నువ్వు ఏడవలసింది కేవలం ఆత్మల విషయమై, నువ్వు ఏడవలసింది పరిశుద్ధాత్మ విషయమై, నువ్వు ఏడవలసింది ఆ రక్షణ పొందవలసిన ప్రజల విషయమై, నువ్వు ఏడవలసింది దేవుని మహిమార్థమై విషయం ఏడవాలి తప్ప నీ సొంత విషయాల కొరకు ఏడిచే పరిస్థితులు వస్తున్నాయి అంటే దేవుని పని ఆగిపోతే నీ ద్వారా, దేవుని పని నీ ద్వారా ఆగిపోతే దేవుడు చూస్తూ ఊరుకోడు కదా. నీకంటూ ఒక పని కోసమే ఈ మందిరానికి తీసుకుని వచ్చాడు. నీకు నీకు ఒక పని ఉందని చెప్పని నిన్ను రక్షించుకున్నాడు. నీ ద్వారా అనేకులు రక్షించాలనుకుంటున్నాడు ఆయన. నువ్వు బాగుపడడానికి, నువ్వు స్థిరపడడానికి, నువ్వు బలపరచబడడానికి టైం పట్టేస్తే నీ ద్వారా బలపరచబడవలసిన వారు, నీ ద్వారా బానిసత్వం నుంచి బయటికి రావాల్సిన వారు ఇంకా చాలామంది ఉన్నారు కదా. నీ దేవుని పని పక్కకు పెట్టి నీ పని చూసుకోవడమే సరిపోతా ఉంది. హగరు పరిస్థితి అదే. హగరు అంటే ఐగుప్తురాలు, అన్యురాలు. చెప్పాలంటే ఇంతకు అనుభవం ఉన్న వ్యక్తే. అబ్రహాము ఈ సారా చేస్తున్న పనులు కానీ, అక్కడున్న శిష్యులు కానీ, అక్కడున్న దాసి దాసులు కానీ అందరికీ తెలుసు అబ్రహాము ఏ దేవుడిని నమ్ముతున్నాడో, ఏ దేవుడిని ఆరాధిస్తున్నాడో, ఏ దేవుడికి పరిచర్య చేస్తున్నాడో, ఏ దేవుడు మాట చొప్పున ఎక్కడ గుడారం అంటే అక్కడ గుడారం వేస్తున్నాడో, ఎక్కడ బలిపీఠం కడుతున్నాడో అంతా కూడా వారికి తెలుసు.
అయినా పెద్ద పెద్ద భక్తులే పడిపోగా అగరు పడిపోవడం పెద్ద సమస్య ఏం కాదు, చాలా పడిపోయేది. నేను అంటాను, మన సొంత పనుల వల్ల, సొంత ఆలోచనల వల్ల, సొంత స్వయంకృత అపరాధముల వల్ల ఆపత్కాల పరిస్థితులు తెచ్చుకోవద్దని విన్నపం చేస్తూ ఉన్నాను. రెండవదిగా నిర్గమకాండలు చూస్తే కనుక చూడొద్దు, నేను చెప్తాను. ఆ ఇశ్రాయేలు ప్రజలు ఇశ్రాయేలు ప్రజలు బానిసత్వంలోకి వెళ్ళిపోయారు. ఎందుకు అంటే ఇక్కడ కూడా వారి సొంత పనులు చేశారు. యోసేపు ఉన్నంత కాలము, యోసేపు తర్వాత కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత వారు చక్కగా బ్రతికారు ఐగుప్తు దేశంలో. ఎప్పుడైతే కొన్ని దినాలు గడిచిపోయిందో ఐగుప్తులో ఉన్న ఆచారాలు, ఐగుప్తులో ఉన్న పద్ధతులు, ఐగుప్తులో ఉన్న విగ్రహారాధన, ఐగుప్తులో ఉన్న ఒక జీవన విధానాలు, వారు యేసు ప్రభు అయిన యేసు క్రీస్తుల వారు యెహోవా దేవుడు వారికంటూ ఓ ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడు, ఓ పద్ధతిని బోధించాడు, వాళ్ళకు విధానం చెప్పాడు. నేను నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదని చెప్పాడు. ఇవన్నీ కూడా యోసేపు బోధించినప్పటికీ, ఎవరిని అక్కడ తీసుకొచ్చారో వారు తెలిసినప్పటికీ కూడా వారు దేవుణ్ణి మరచి, దేవుణ్ణి ఆరాధించడం మరచి వేరొక ఆరాధనలకు వాళ్ళు వెళ్ళిపోయారు. వేరొక ఆరాధనలకు వాళ్ళు వెళ్ళిపోవడాన్ని బట్టి వారు బానిసత్వంలోకి వెళ్ళిపోయారు. హల్లెలూయా, హల్లెలూయా. వేరొకరిని ఆరాధించడం అంటే వేరొకరి బానిసత్వంలో బతకడమే. యేసు ప్రభులో తప్ప నీకు ఇంక ఈ లోకంలో ఏ మనుషుడికైనా స్వేచ్ఛ ఉందంటే క్రీస్తులో తప్ప ఇంకెక్కడ స్వేచ్ఛ లేదు. హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యను నమ్ముకున్న వానికే సంపూర్ణ స్వేచ్ఛ. సగమా ఈరోజు నేను అంటాను, ఎప్పుడైతే నువ్వు బానిసత్వంలో ఉండి మొరపెడుతున్నావో, ఇబ్బందుల్లో ఉండి మొరపెడుతున్నావో, ఆ సమస్యలో ఉండి మొరపెడుతున్నావో, అప్పుడు నీ కొరకు రాడి రావడానికి దేవుని ఆత్మ సిద్ధంగా ఉంది. యెహోవా దూత సిద్ధంగా ఉంటాయి. ఆయన దూతలు నీ చుట్టూ కావలిగా ఉండి నిన్ను అబ్జర్వ్ చేస్తూ ఉంటాయి. ఎప్పుడు నువ్వు మొరపెడుతూ ఉంటావా, సహాయం కోరుతావా, నీకు సహాయం చేద్దామని చెప్పని ఆలోచన చేస్తూ ఉంటాయి. హల్లెలూయా, హల్లెలూయా. కనుక మొరపెట్టడం ఆలస్యం, దేవుని సహాయం మనకు జరుగుతుంది. ఏం కారణం ఈడ? తన పితరులు చేసిన ఏ పాపములు అయితే చేశారో, అనుసరించారో, ఆ పాపాలను బట్టి ఈ మనిషి చేయడం వల్ల వీళ్ళందరినీ కూడా దేవుడు ఏం చేశాడు? వేరొక దేశానికి బానిసలుగా, చెప్పాలి చెప్పాలి బానిసలుగా. ఇదంతా నేను ఫిజికల్గా మాట్లాడుతున్నా, భౌతికంగా జరుగుతున్న మనసు. కానీ ఈ దినాన ఈ రోజుల్లో అలాగ దేవుడు వేరొకరికి ఎవరికి అప్పచెప్తున్నాడు తెలుసా? డైరెక్ట్ అపవాది కనుక అప్పచెప్తున్నాడు. వీళ్ళందరూ ఫిజికల్గా ఆ బాడీ మీద దెబ్బలేసేది, లేకపోతే వారిని బా వట్టి చాకరీ చేయించుకునేది, వారిని కొరడాలు చూపించేది, వారిని వారి యొక్క శరీరాన్ని బాహుబలంగా విప విపరీతంగా ఇబ్బంది పెట్టేది. కానీ ఇప్పుడు దేవుడు వాటిని ఏం వాడట్లా.
జస్ట్ అపవాది కనుక అప్పచెప్పేస్తే ఆయన చూసుకుంటాడు. ఏం చేస్తాడు? రోగమో, సమస్యో, ఆటంకాలు, శ్రమలో, ఇబ్బందులో ఇవి సరిపోతుంది. లేదా చూటుపోటి మాటలో, ఆపోజిట్ ఉన్న ప్రజల యొక్క మాటలో, లేకపోతే వారికి నీ నుండి ఎదురవుతున్న సమస్యలో, ఇవన్నీ కూడా నేను మనోవేదన గులుగు కలగచేసి నీకు గుర్తు చేసేలాగా, దాని నుండి బయటకు వచ్చేలాగా, దేవుడు అని గుర్తొచ్చేలాగా చేస్తున్నాడు దేవుడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు మనం బానిసత్వంలో ఉన్నాం. అప్పుడు ఫిజికల్గా బానిసత్వంలో ఉంటే, ఇప్పుడు చాలామంది అపవాది యొక్క అనుచరుల బానిసత్వంలో. ఓ ఆయన ప్రేమ ముందు ఈ లోకంలో ఎవడి ప్రేమ? ఆయన ప్రేమించాడు కనుక రబై నీ కొరకు నా కొరకు ఏకదాటికి ఒకేసారి రక్తాన్ని కాచి ప్రాణం పెట్టి ఈ లోకాన్ని విడిచి పరలోకంలో ఎదురు చూస్తూ ఉన్నవాడు ఆయన. ఇంతటి గొప్ప సాక్ష్యం ఏ దేవుడికి ఈ లోకంలో ఎవడికి లేదు. దేవుడు అనబడిన వాడు ఒక్కడే, ఆయనే నిజమైన యేసుక్రీస్తు. ఆయనకున్న అవలక్షణాలు, ఆయనకున్న మంచి లక్షణాలు ఈ లోకంలో ఏ ఒక్కడికి లేవు. ఇంకా ఎందుకంటే వీళ్ళందరూ కల్పించుకున్నాయి గనక, ఆయన ఒక్కడే కలగజేసిన వాడు గనక. హల్లెలూయా, హల్లెలూయా. ఇవన్నీ నువ్వు కలగజేసుకుంటే నిన్ను నన్ను కలగజేసిన వాడు ఆయన. వీళ్ళు కలగజేసుకున్న దానిలో ఉన్నారు కనుక బానిసత్వంలో ఉన్నారు. కలగజేసుకున్న వాడి చేతిలో ఉంటే వాడు స్వేచ్ఛాజీవులు. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకా బానిసత్వంలో ఉన్నావంటే నువ్వు క్రైస్తవుడి కానట్టు లెక్క. యేసు ప్రభువుడు పేరుకు మాత్రమే ఆరాధిస్తూ దేవుని భక్తిలో కొనసాగించబడుతున్నావు కానీ నువ్వు స్వేచ్ఛాజీవి కావు, ఇంకా బందిఖానలో ఉన్నట్టే లెక్క. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. నా కాడి సులువైంది, నా భారము సులువైందని మాట్లాడతాడు ఆయన. భారంగా ఉండాలనిపిస్తుంది కానీ అది నీకు ఎలా ఉంటుంది? సులువుగానే ఉంటుంది. నువ్వు సంతోషంగా ఉంటే నన్ను మహిమపరుస్తావు, ఆనందంగా ఉంటే నన్ను మహిమపరుస్తావు. అంతకు మించిన భాగ్యం ఏమీ లేదురా బిడ్డ అంటాడు ఆయన. హల్లెలూయా. అంతటి యొక్క గొప్ప భాగ్యాన్ని తెలుసుకోలేక ఎంతోమంది అభాగ్యులు బయట ఉన్నారు. వాళ్ళందరినీ విడిపించవలసిన, వారందరికీ ఉపదేశించవలసిన, వారందరికీ ప్రకటించవలసిన, వారందరినీ నడిపించవలసిన బాధ్యత నీ మీద, నా మీద, మనందరి మీద ఉంది. ఉందా? హల్లెలూయా. ఏంటి ఈ స్టోరీ అంటే, సమూయేలు గారు సౌలు గారిని అభిషేకించాడు. ఎందుకంటే దేవుడు ప్రజలు సౌలు గారిని కోరుకున్నారు. ఎందుకు కోరుకున్నారు అంటే సొంత ఆలోచన అని చెప్పాను కదా, సొంత ప్రయత్నాలు అని చెప్పాను కదా. ఊర్లో అందరికీ దే రాజులు ఉన్నారు, మాకు మాత్రమే ప్రవక్త అయిన సమూయేలు న్యాయాధిపతులు ఉన్నారు, మాకు ఈ పద్ధతి నచ్చలే, మాకు కూడా రాజులు కావాలి అంటే, ఓరి దుర్మార్గులారా ఇంత పనికి వస్తారా అని చెప్పని ఓ సమూయేలు గారు ప్రార్థన చేస్తా ఉంటే దేవుడు అంటాడు, సమూయేలు నువ్వు పక్కకు జరుగు, నువ్వు ప్రార్థన చేయాల్సిన అవసరం లేదు, ఏడవాల్సిన అవసరమే లేదు, వాడి పనికి వాళ్ళకి అప్పచెప్తారు బిడ్డ అని చెప్పి ఒకడు అత్తడు నీ దగ్గరికి, వాడు బెన్యామీను గోత్రుడు, చివరి వాడు, వాడిని నువ్వు ఏం చేయాలంటే అభిషేకించు, వాడే వీళ్ళ దేశానికి రాజు అవుతాడు, వాడే సౌలు. ఆ సౌలు దేశానికి రాజుగా దేవుడు అభిషేకించిన తర్వాత సౌలు గారు వెళ్ళిపోయారు. అతనితో పాటు కొంతమంది అభిషేక్తులు కూడా వెళ్ళారు. దేవుని ప్రేరేపణ చేత సౌలుకు తోడుగా ఉండడానికి కొంతమంది వెనకకు వెళ్ళారు. వెళ్ళినప్పటికీ కూడా సౌ సౌలు తన సొంత పనుల్లో నిమగ్నమైపోయాడు. రాజును అన్న ఆలోచన కూడా తనకు లేదు. ఎందుకంటే నేను ఆ రాజుకు తగిన వాడిని కాదు అని భావించి తగ్గించుకుని వచ్చేసాడు. ఎప్పుడైతే అలాంటి పరిస్థితులు ఎదురయ్యాయో ఇజ్రాయేల్లో ఒక ప్రాంతములో కొంతమంది వేరొక అమ్మోనీయ ప్రజలందరూ వచ్చి వారి మీదకి యుద్ధం ప్రకటించారు. మీరు మాకు బానిసలు అవ్వాలి, మనం శ్రమలోకి రావాలి, మమ్మల్ని మా మా వెట్టి చాకీలోకి మీరు రావాలి అని వారికి ఒక హెచ్చరిక జారీ చేశారు. వాళ్ళు అంటారు, అయ్యా మా ఊరంతా మా దేశం అంతటి కూడా పత్రికలు పంపిస్తాం, ఎవడైనా మీతో యుద్ధం చేయ చేత కాకపోతే మేము మీ బానిసలు అయిపోతాం, ఎవడైనా వచ్చి కాపాడితే అప్పుడు చూసుకుందాం అని చెప్పని ఏడు రోజులు టైం తీసుకొని ఆ ఊరంతటికి పంపించగా, అందులో ప్రాముఖ్యంగా సౌలు గారికి పంపించగా, సౌలు దేవుని ఆత్మ చేత ప్రేరేపణ కలిగి పరిశుద్ధాత్మ అభిషేకంతో నడిపింపు కలిగి తన ఎద్దులన్నింటినీ ఏ పని చేస్తున్నాడో ఆ ఎద్దులన్నింటినీ ముక్కలుగా తునాతునకలుగా చేసి నలుదిక్కులకు పంపించి ఇజ్రాయేల్ ప్రజలందరినీ ఐక్యపరిచి యుద్ధానికి బయలుదేరాడు ఆ ప్రాంతాన్ని విడిపించడానికి. హల్లెలూయా, హల్లెలూయా. సొంత పనుల వల్ల ఏం కలుగుతుందండి చెప్పాలి? మంచిగా దేవుడు ఇచ్చాడు సమూయేలు న్యాయాధిపతి, చాలు, రాజు కావాలన్నాను, యుద్ధాలు స్టార్ట్ అయినాయి. సౌలుతో స్టార్ట్ అయిన యుద్ధాలు ముగింపులకు వచ్చాయా? బబులోను సామ్రాజ్యం వచ్చేదాకా ఆ యుద్ధాలు జరుగుతూనే ఉన్నాయి. యెరూషలేం ప్రతిసార్లు ప్రతి పలు పలుమార్లు పట్టబడుతూనే ఉంది. ఇజ్రాయేలు యూదులు ఇద్దరు విడి విడిపోయిన వారిగా మార్చబడ్డారు. చాలా క్షామకరమైన పరిస్థితులు అనేక కొన్ని లక్షల మంది ప్రజలు అనుభవించారు వారి సొంత ఆలోచనల ద్వారా. హల్లెలూయా. ఈరోజు నేను అంటాను, ఇదంతా కూడా ఒక దేశం గురించి కావచ్చు, ఒక ప్రజల గురించి కావచ్చు, ఒక వ్యక్తి గురించి కావచ్చు, కుటుంబం గురించి కావచ్చు. ఈరోజు నీ ఇంటిలో, మన ఇంటిలో, మన ఇళ్లల్లో మన సొంత ఆలోచనల వల్ల మన కుటుంబం అంతటికి క్షామం తెచ్చేవారిగా, మన కుటుంబం అంతటికి ఒక క్షేమం లేకుండా చేసేవారిగా, మన కుటుంబం అంతటికి శ్రమ తెచ్చేవారిగా ఎంతమంది ఉండొచ్చు అనుకుంటారు. ఎవరికి తెలియదు కావచ్చు అనుకుని తెలియని చేసిన ఆ పాపముల వల్ల కుటుంబం అంతటిని కూడా క్షోభకు గురి చేసే పరిస్థితులు రావచ్చు. ఈరోజు ఒక ప్రాంతం పట్టబడుతుందంటే గల కారణం, ఆనాడు ప్రజలు అన్నారు, అయ్యా మాకు రాజులే కావాలి. ఎప్పుడైతే ఆ మాట జరిగిందో అమ్మోనీయులు యుద్ధానికి వచ్చేసారు. సంగమా, ఈరోజు దేవునికి వ్యతిరేక కార్యములు, ఆయన ఒక పని చేసుకుంటూ వెళ్తున్నాడు, నీకు ఏది కావాలో అది ఇస్తూ ఉన్నాడు, ఇటు చూస్తే చాలు. హల్లెలూయా.
హల్లెలూయా. నేను మిమ్మల్ని అందరిని చూస్తూ ఉన్నా, గుర్తుపెట్టుకోండి. మీ కన్నులు తిరిగితే నా కన్నులు కూడా తిరుగుతాయి, రైట్? హల్లెలూయా. ఒకటి హగరు ఏం చేయబడింది? వాళ్ళ కుమారుడు కలిసి అరణ్యంలో రోధిస్తున్నాడు. కేవలం శారా, ఆగరు, అబ్రహాము చేసిన పనుల వల్ల ఇష్మాయేలు బాధించబడు. ఒక చిన్న పిల్లవాడు మొరపెట్టవలసిన పరిస్థితి వచ్చింది. ఆకలి లేక, నీళ్లు లేక అరణ్యంలో గోజాడవలసిన పరిస్థితి, దేవుడే దిగివచ్చి నీటి బుగ్గను తోడవలసిన పరిస్థితి వచ్చింది. దానికి గల కారణం వారి సొంత ఆలోచనలు. ఇజ్రాయేలు ప్రజలు ఒక రాజు కావాలనుకున్నారు, యుద్ధాలు స్టార్ట్ అయ్యాయి. ఆ సమయంలో దేవుడు సహాయం చేశాడు, మొరపెట్టారు. మొరపెట్టగానే సౌలుని అభిషేకించాడు. సౌలు దిగి వచ్చాడు, యుద్ధం చేశాడు, గెలిపించాడు. ఎందుకు ఈ రోదన, ఎందుకు ఈ శోభన? అలాగే ఇశ్రాయేలు ప్రజలు కూడా ఐగుప్తుతో పాటు కలిసిపోయి లోకంలో ఉన్నాం కదా అని చెప్పని ఆ లోక ప్రజలతో కూడా లోక ఆచారాలతో కలిసిపోయి లోక పద్ధతులను వారు అనుభవించవలసి వచ్చింది. ఆ పరిస్థితుల వల్ల ఎంతో శ్రమను అనుభవించిన వారిగా ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. నేను అంటాను, ఆపత్కాలమందు యెహోవాకు మొరపెట్టు, అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమలో నేను అతనికి తోడై ఉందును, అతని విడిపించి అతని గొప్ప చేతును, దీర్ఘాయువు చేత అతన్ని తృప్తిపరచెదను, నా రక్షణ అతనికి చూపించెదను. హల్లెలూయా, హల్లెలూయా. ఇది ఎవరికి అంటే ఆయనకు మొరపెట్టిన వాడికి ఉత్తరం ఇచ్చి చేసే పనులు. నేను అంటాను, ఆ మొర్ర పెట్టే స్థాయికి మీరు రాకూడదు. కేవలం అవతల వారి విషయాలు మొరపెట్టే వారిగా మీరు ఉందురుగాక. యేసుక్రీస్తును పొందుకున్న నమ్ముకున్న మీరందరూ కూడా ప్రతి నిత్యము విడుదల పొందిన వారిగా ఉండాలి. అపవాదిగాడు మీ మీద దాడి చేయడానికి అవకాశం లేదు. ఎందుకంటే మీరు బాప్తిసం తీసుకున్నారు, రక్షణ పొందుకున్నారు. దురాత్మ మీద పనిచేయడానికి అవకాశము లేదు, వానికి అధికారము ఇవ్వబడలేదు. దేవుని ఆత్మ ఉన్న చోట దురాత్మ ఉండదు, దురాత్మ ఉన్న చోట దేవుని ఆత్మ ఉండదు. మీరు దేవుని పరిశుద్ధులు గనుక, పరిశుద్ధంగా యోగ్యంగా భావించే ప్రభు బల్లారాధన పాలు పొందుతున్నారు గనుక మీ మీద అపవాదిగాడు ఎటువంటి పరిస్థితుల్లో కూడా దాడి చేయడు. ఆడు దాడి చేయాలనుకుంటే గనక గట్టిగానే దాడి చేస్తాడు, చిన్నగా అయితే దాడి చేయడు. చిన్న చిన్న జ్వరాలు, బలహీనతలు, పరిస్థితులు ఇవన్నీ కాలానుగుణంగా మనుషులం కనుక వస్తూ ఉంటాయి. వాటన్నిటి విషయంలో దేవుని ఘనపరుస్తూ మహిమపరుస్తూ ప్రార్థన చేస్తూ వాటిని విడుదల పొందుకుంటాం. టైం టైం టాబ్లెట్స్ తీసుకుని, లేకపోతే మెడిసిన్ తీసుకునో, లేకపోతే మీకు నచ్చినట్టుగా మీ ఓపిక మీకు నచ్చిన విధంగా ఉండి పొందుకోవచ్చు. కానీ ప్రతిదానికి అపవాది కానీ ఇన్వాల్వ్ చేయాల్సిన అవసరం లేదు. అలా ఇన్వాల్వ్ చేశారంటే వాడిని ఎక్కువ చేసినట్టు దేవుడిని తక్కువ చేసినట్టు. ఎప్పుడైతే దేవుడిని తక్కువ చేస్తారో దేవుడు మహిమపరచబడడు, అపవాది గడి మహిమపరచబడతాడు. కనుక నీ మీద అనుకోని దాడి, అనుకోని యొక్క అపవాది యొక్క ప్రవేశము తప్పకుండా జరిగిద్ది. కనుక వాడిని ఇన్వా ఇన్వైట్ చేయొద్దు, వాడిని అసలు ఆ లోపల ఉంచనే ఉంచకూడదు. హల్లెలూయా.